గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త వార్తలు కానీ కంపెనీలపై నా కామెంట్ కానీ మిస్ కావచ్చు నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ వస్తుంది సో ఇది ప్రధానంగా మన ఈ రోజు మన బిజినెస్ వార్త వస్తున్నాం ప్రధానం నా ఉద్దేశం ఏంటంటే మీకు మంచి మంచి వార్తలు ఇచ్చి సో దాని ద్వారా మా ఆ వార్త ద్వారా మీరు లాభం పొందుతారని సో నేను చెప్పే కొన్ని పద్ధతులు మెలకువలు కూడా మీరు పాటించి లాభం పొందుతారని భావిస్తున్నాను కాబట్టి వీడియోని మొత్తం వరకు ఎటువంటి స్కిప్ లేకుండా చూడండి సో నా అనుభవాన్ని కూడా- నా అనుభవాన్నితో మీరు లాభం సంపాదించాలని నేను కోరుకుంటున్నాను సో ఈరోజు మీ బిజినెస్ న్యూస్లో మనకు ఇక్కడ ఈ చ- చాలా టాపిక్స్ కవర్ అవుతాయి ఇక్కడ national international market index cover అవుతుంది ఇండియా విక్స్ గురించి కూడా మనం తెలుసుకోబో తెలుసుకుంటాము పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా గురించి తెలుసుకుంటాము అట్లనే పదిహేను న్యూస్ పేపర్ నుంచి రకరకాల మంచి ఇంపార్టెంట్ వార్తలు ఫండమెంటల్ వార్తలకు సంబంధించిన షేర్స్ ఈరోజు పెరగడానికి అవకాశం షేర్లు అండ్ భవిష్యత్తు పెరగడానికి అవకాశం షేర్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది అండ్ టుడే బ్యాన్ షేర్లు ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్ ఉన్న షేర్ గురించి చెప్- చెప్- చెప్పడం జరుగుతుంది అండ్ my choice share కూడా నాకు ఈరోజు నచ్చిన షేర్ గురించి చెప్పడం జరుగుతుంది ఆల్మోస్ట్ నేను చెప్పిన షేర్ అన్ని పె- పెరుగుతున్నాయి అది గుర్తించండి సో ఇక్కడ ఒక free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరుగుతుంది దీనికి సుమిత్ సుమిత్ బగడియా బిజినెస్ ఎక్స్పర్ట్ అతని టిప్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది నా- నేను కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఎవరైతే ఈ free link demat account open చేసుకుంటారో వారు ఆ, మన కామెంట్ బాక్స్లో మా free demat account and phone phone number ఇచ్చే ఇస్తే వాళ్ళకు ఈ డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది మీకు చెప్తున్నాం ఫండమెంటల్ షేర్స్ ఈ షేర్ మార్కెట్ అనేది ఆల్మోస్ట్ హెచ్చు తగ్గులకు లోనవుతుంది కాబట్టి త- తగ్గినప్పుడు కొనడము పెరిగినప్పుడు అమ్మడమే దీని యొక్క స్టాక్ మార్కెట్ రహస్యం కాబట్టి ఫండమెంటల్ షేర్ మంచి షేర్ అనుకున్నప్పుడు తగ్గినా ఎటువంటి బా ఇబ్బంది పడకుండా వీలైతే డబ్బులు డబ్బులు లేకుంటే స్టే ఇన్వెస్ట్గా ఉండాలి డబ్బులు ఉంటే ప్రతి డిప్స్లో five to twenty percent dip వచ్చినా కానీ యావరేజ్ చేసుకొని మళ్ళీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ పెరిగినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ అనేది కంపల్సరీ బుక్ చేస్తుండాలి ఇంకా పెరుగుతాయి ఇంకా పెరుగుతాయని ఆశ ఉండకూడదు ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు అది గ్రహించండి Disclaimer it is education purpose only I'm not a SEBI registered advisor please consult your finance advisor before investment so it's the best qualities ప్రతిసారి చెప్తున్నా ఇక్కడ ఒక ఏడు లక్షణాలు ఉన్నాయి ఈ లక్షణాలు కంపల్సరీ మీకు ఉండాలండి ఇది ఒక బిజినెస్ మైండ్ గేమ్ బిజినెస్ మంచి ప్రొఫెషనల్ బిజినెస్ డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి ఎవరితో పెద్ద ఈ ఈ లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళకి తప్పకుండా వస్తుంది ఫస్ట్ లక్షణము పేషెన్స్ ఉండాలి ఓపిక ఇందులో చాలా అవసరము బిలీవ్నెస్ నమ్మకము మనం చేసే బిజినెస్ మీద నమ్మకం ఉండాలి డిసిప్లిన్ క్రమశిక్షణ అనేది ఫండమెంటల్ లక్షణము అండ్ నాలెడ్జ్ స్టాక్ మార్కెట్లో కంపల్సరీ నాలెడ్జ్ గెయిన్ చేస్తుండాలి నేషనల్ ఇంటర్నేషనల్ వాళ్ళు సంగతులు తెలుస్తుండాలి షేర్ ఎలా ఎందుకు పెరుగుతుంది ఎలా పెరుగుతుంది ఎందుకు తగ్గుతుంది ఎప్పుడు ఎప్పుడు కొనాలని ఉంది కరేజ్తో ఉండాలి ఎందుకంటే డబ్బుతో సంబంధించింది కాబట్టి మనం ఈరోజు పెడితే ఫ్యూచర్లో డబ్బు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది లాంగ్ రన్లో ఉండాలి కనీసం షేర్ కొన్నప్పుడు నా ప్రకారం త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే కానీ మీకు అందులో మంచి రాబడి కనిపిస్తుంది ఓన్ మనీ ఉండాలి సొంత డబ్బుతో చేయాలి సో ఇక్కడ TODAY MIRROR <coughs> సారీ బిజినెస్ ఇండెక్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. బిజినెస్ ఇండెక్స్ గురించి తెలుసుకోవాలి. ఇక్కడ U S A markets, European markets, Asia markets, ఈ మూడు ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా మన వీటి యొక్క హెచ్చుతగ్గులు అనేవి మన మార్కెట్ ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మన స్టాక్ మార్కెట్ అనేది నేషనల్ బిజినెస్ కాదు, ఇంటర్నేషనల్ బిజినెస్ కాబట్టి బయట దేశస్తులు కూడా డబ్బులు పెడతారు. కాబట్టి దీని యొక్క వీటి యొక్క మార్కెట్ స్థితిగతులు తెలుసుకుంటూ ఇక్కడ హెచ్చుతగ్గులు ఉంటే హెచ్చుతగ్గుల మీద మన మార్కెట్ను బేరీజు వేస్తుంటారు. మనం కూడా అలాంటి ఛాన్స్ తీసుకోవాలి. సో అమెరికా మన ఫ్రైడే నాడు డౌజోన్స్ సిక్స్టీ టూ పాయింట్స్ పెరిగింది, నాస్డాక్స్ ఫార్టీ పాయింట్స్ తగ్గింది, S and P five hundred two points పెరిగింది. కానీ European markets England, France, German almost ఇవన్నీ మూడు పెరిగాయి. ఇక్కడ చూడండి. అండ్ ఆసియా మార్ ఆసియా మార్కెట్ ప్రస్తుతం నష్టాబాట నష్టాబాట ఉన్నది, అది గ్రహించండి. అండ్ ఇండియన్ మార్కెట్స్ మన ఫ్రైడే నాడు మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఇద్దరు బై చేశారు one thousand two seventy six, and mutual funds వారు one one hundred seventy seven crores. And Nifty మన ఫ్రైడే నాడు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ కూడా మూడు తగ్గాయి. కానీ mid cap and small cap పెరిగాయి, గుర్తించండి. సో ఇండియా విక్స్ పదిహేను నుంచి కింద తగ్గుతుంది. మీకు చెప్పాను ఇండియా విక్స్ వొలాటిలిటీ ఉంటుంది. ఇది ఎంత తగ్గితే మార్కెట్ అంత పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అది ఇది మొన్న సిక్స్టీన్ కూడా పోయింది, ఇప్పుడు fourteen fourteen point nine seven ఉంది, అది గుర్తించండి. అండ్ పీసీఆర్ నిఫ్ పీసీఆర్ నిఫ్టీ కూడా ఇది పుట్స్ రేషియో ఎక్కువ వన్ పర్సెంట్ ఎక్కువ ఉంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు పుట్ రేషియో కొన్నారు. ఒక్కోసారి దీనికి విపరీతంగా అపోజిట్గా అవుతుంది. కాబట్టి ఇవన్నీ మార్కెట్లో సరే మామూలే. సో ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో ఎటువంటి చెప్పుకోదగ్గ వార్తలు లేవు. సో ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఈరోజు పన్నెండు వార్తలు ఉన్నాయి. ఈరోజు ఈ పన్నెండు వార్తలు చెప్తాను, తర్వాత దీని టెక్నికల్ అనాలిసిస్ చెప్తాను, అప్పుడు రేట్స్ దాని యొక్క హైయెస్ట్ కూడా చెప్తాను, దాన్ని గుర్తించండి. సో ఈ ఈ వార్తను బట్టి ఈరోజు ఈ షేర్లన్నీ పెరగడానికి అవకాశం ఉంటుంది, అవి గుర్తించండి. కళ్యాణ్ కళ్యాణ్ స్టీల్స్ అనేది ఫండమెంటల్ కంపెనీ ఎంఓ పెట్టుకుంది ఒడిశా గవర్నమెంట్ ఉంది to set to setup ఏ ఒక యూనిట్ ప్లాంట్ని అక్కడ పెట్టబోతున్నట్టు అవుతుంది. కాబట్టి దీని మూలంగా ఫ్యూచర్లో దీనికి ఇంకా రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే నెక్స్ట్ వార్త జైడస్ లైఫ్, ఇది కూడా ఫండమెంటల్ ఫార్మస్యూటికల్ కంపెనీ. అది ఒక ఏపీ WHO నుంచి దాని అప్రూవల్ వచ్చింది ఒక మెడిసిన్ ఒక ట్రీట్మెంట్ కోసం. అండ్ లైవ్ మింట్ ప్రకారంగా ట్రెండింగ్ షేర్ కింద ఎస్బీఐ లైఫ్ ఇచ్చారు. ఎస్బీఐ లైఫ్ కూడా మంచి ఫండమెంటల్ షేరు. ప్రతిసారి చెప్తున్నా మన ఉన్న లైఫ్ ఇన్సూరెన్స్లో L I C, S B I life, H D F C life, I C I C నాలుగు షేర్లు కూడా మంచివే. వీటిని మీరు స్టే ఇన్వెస్ట్గా ఉంటే ఫ్యూచర్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. వీటిని కూడా పెరిగినప్పుడు కొన్ని పెరిగినప్పుడు అమ్మి తగ్గినప్పుడు కొంటూ అట్లా చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బిజినెస్ ప్రకారం Infibeam acquires twenty five stakes in U S A base company ఇచ్చేది. ఇది ఒక యావరేజ్ కంపెనీ. ఇది ఇది కూడా చాలా హెచ్చు తగ్గులు లో లో అవుతుంది. ఎవరు అగ్రెసివ్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళ దీంతో పోవాలి. సో ఫండమెంటల్ కంపెనీ కాదు నా ప్రకారంగా. అండ్ ఇంకొక ఫండమెంటల్ కంపెనీ నోస్లు కూడా బై బై మన స్టాక్ బై ఇచ్చారు.
బ్రోకర్ కాల్ కింద టూ నైంటీ. సో ఈ కెమికల్ కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా కొనడానికి మన టెక్నికల్ చూద్దాం. అండ్ హిందూ ప్రకారం సిటీ యూనియన్ బ్యాంకు సుమారు సెవెంటీ పర్సెంట్ టూ ఇయర్స్ గ్రోత్లో ఉంటుందని వాళ్ళు అంచనా వేస్తున్నారు. సో ఇది కూడా one of the medium private company. So దీనిలో మనము టెక్నికల్ చూద్దాం. ఎకనామిక్స్ టైమ్స్ ప్రకారము మా మహీంద్రా హాలిడేస్ టు ఇన్వెస్ట్ సుమారు four thousand five hundred crores investment for doubling room కెమా capacity. ఇప్పుడు ఐదు వేలు ఉంది, దాన్ని పదివేలు చేస్తూ ఉంది. కాబట్టి ఫ్యూచర్లో రెవెన్యూ వచ్చే ఉంది. ఈ షేర్ కూడా మనం టెక్నికల్ చూద్దాం. Paper and paper board imports rise thirty seven percent చెప్పాము. మన ఫ్రైడే కూడా చెప్పాము పేపర్ ఇండస్ట్రీ పెరుగుతుందని చెప్పి. ఇప్పుడు విత్ సంకేతం ఇచ్చారు. సో మన ఓరియంట్ పేపర్ అని చెప్పాం ఫ్రైడే నాడు. ఆ రోజు కూడా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ పెరిగింది. చిన్న company, fundamental company, Birla group company. So దీని మీద మనం ఫోకస్ చేయొచ్చు. నెక్స్ట్ వార్త స్కిప్పర్ అనే దానికి ఒక కంపెనీ ఉంది. ఇది కూడా మీడియం మీడియం రేంజ్ కంపెనీ. అప్పుడప్పుడు వార్తలు వస్తుంటుంది. సో వార్త వచ్చినప్పుడు షేర్ పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతుంది, అది గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాదు నా ప్రకారం. Seven thirty seven crores order వచ్చినట్టు వస్తుంది ఫ్రమ్ పవర్ గ్రిడ్ నుంచి. స్టాకేజ్ ప్రకారం అశోక్ లేలాండ్ అశోక్ లేలాండ్ ఒక స్టేక్ తీసుకుంది forty nine percent T V S trucks and bus private కంపెనీలో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ పెట్టి. సో దీని మూలంగా దీని మీద పెట్టుబడి పెట్టిన లాభాలు కూడా ఈ ఈ కంపెనీకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. అశోక్ లేలాండ్ ప్రసాద్ చెప్తున్నాము, ఇది టూ ఫిఫ్టీకి ఉంది. మనం ఆల్మోస్ట్ ఎయిటీ రూపీస్ నుంచి చెప్పుకుంటూ పోస్తాము. ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ ఉంది. సో బిఎల్, అశోక్ లేలాండ్ నా పేరు ఫేవరెట్ స్టాక్స్. ఈ రెండు కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆలోచన చేయకుండా యావరేజ్ చేసుకుంటూ పోతే ఫ్యూచర్ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటి నుంచి ఒక వన్ ఇయర్ హోల్డ్ చేస్తే ఫ్యూచర్ వచ్చే ఉంది. ఎలక్షన్ తర్వాత రిజల్ట్ని బట్టి కూడా ఈ షేరు రెండు పెరగడానికి అవకాశం ఉన్నాయి. మనీ కంట్రోల్ ప్రకారం జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక మన ఎంఓ పెట్టుకుని వచ్చింది. ఇది కూడా మంచి కంపెనీ, జేఎస్ జేఎస్డబ్ల్యూ గ్రూప్ వాళ్ళది. ఈ షేర్ కూడా ఫండమెంటల్గా బాగా ఎదుగుతున్నది, అది గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ఎన్ఎండిసి ఇచ్చాను. ఎన్ఎండిసికి పర్టికులర్ ఇవ్వడానికి కారణం డివిడెండ్ ఉంది. ఈరోజు రికార్డ్ డేట్ అంటే ట్వంటీ సెవెంత్, అంటే ఈరోజు ఎవరైతే షేర్ కొంటారో వాళ్ళకు ఫైవ్ రూపీస్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. And Times of India, Business Today, Zee Business, Good Returns కూడా పై షేర్లు కవర్ అయినాయి కాబట్టి వీటిని నిలుగా చూపించాము, ఎందుకంటే మళ్ళీ రిపీట్ అవుతుంది. సో మా చాయిస్ చేయకుండా జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ఇచ్చాము. జేఎస్డబ్ల్యూ చాలా నచ్చిన షేరు ఇది, మంచి గ్రూప్ వాళ్ళది, చాలా పెరుగుతుంది. ఒక తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సిన షేరు, సో అది గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో ఆల్మోస్ట్ పదిహేను షేర్లు ఉన్నాయి. మీకు తెలుసు ఫ్యూచర్ అండ్ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో షేరులో హెచ్చుతగ్గులకు తక్కువ లోన్ అవుతుంది, అంటే పెరగడానికి కొంచెం కష్టము బ్యాన్లో ఉన్నప్పుడు. బ్యాన్ తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇవి ఈ పదిహేను షేర్ను గుర్తించండి. సో ఈరోజు మనం జరిగిన ఈ పన్నెండు షేర్లకు టెక్నిక్ టెక్నికల్ చూద్దాము. టెక్నికల్ ఎంత మంచి షేర్ టెక్నిక్ కూడా బాగున్నప్పుడు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ టెక్నికల్ అనాలిసిస్ అనేది మన యొక్క షేర్ యొక్క పరిస్థితిని తెలియజేస్తుంది. దాన్ని బట్టి కూడా మనం అంచనా వేసేయచ్చు. సో ఇక్కడ మీకు ఈ ఈ ట్రేడింగ్ వ్యూలో ఒకటే ఇండికేటర్ ఉంది నా ప్రకారంగా, ఈ మూవింగ్ యావరేజెస్. ఇది ఫిఫ్టీ డేస్ Twenty days, fifty days, hundred days, two hundred days. ఇక్కడ ఈ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ బట్టి ఇవి ఉంటాయి. సో ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ పైన ఉంటుందో ఆ షేరు పాజిటివ్గా ఉంది, ట్రెండింగ్లో ఉంది అనుకోని మనం భావించాలి. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఇప్పుడు కళ్యాణ్ స్టోర్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఫైవ్ థర్టీ సెవెన్ నుంచి కంటిన్యూగా ఇది ఒక్కొక్క రోజు క్యాండిల్ ఒక్కొక్క రోజుకు ఇండికేట్ చేస్తుంది. ఇది ప్రతిరోజు పెరుగుతుంది. మధ్యలో ఒక మధ్యలో ఒక రోజు తగ్గి మళ్ళీ పెరిగింది, మళ్ళీ ఇక్కడ తగ్గి ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్లాగ్ ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడి ఈ కంటిన్యూ పెరిగింది. సో ఈ వార్త ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఇది two eight hundred below eight hundred కానీ అండ్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ వస్తే స్టాప్ లాస్ it it అయ్యే అవకాశం ఉంటుంది, అది కిందికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సెవెన్ హండ్రెడ్ వరకు దీని మీద స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఫండమెంటల్ కంపెనీ, బట్ మార్కెట్ని బట్టి ఎప్పుడైనా తగ్గితే కూడా ఇంతవరకు కూడా మనం చూసి మరి దీన్ని వదులుకోవడం మంచిది, అది గుర్తించండి. అండ్ జెడ్ఎస్ లైఫ్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేరు తగ్గినా కానీ మనం ఆందోళన కూడా ఉంచుకోవాల్సిన షేరు. అండ్ ఇవి మూవింగ్ పైన ఉన్నాయి. సో ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా మీరు చూసిన కంటిన్యూగా పెరుగుతుంది. ఇక్కడ తగ్గి ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అయింది ఏ రేట్లో సెవెన్ హండ్రెడ్లో. అండ్ కన్సల్టేషన్ కంటిన్యూగా పెరుగుతుంది. And last two days back తగ్గి టూ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. సో ఈ వార్త మూలంగా ఈరోజు కూడా ఈ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ మన థర్టీ నైన్ థర్టీ ఎయిట్ వైపు నైన్ ట్వంటీ త్రీ ఉంది. ఇది హైయెస్ట్ నైన్ థర్టీ సెవెన్ హైయెస్ట్కు దగ్గర ఉంది, అది గుర్తించండి. ఎస్బీఐ లైఫ్ కూడా ఇప్పుడు వన్ థౌసండ్ ఫైవ్ ట్వంటీ ఉంది. దీని highest one thousand five thirty six అంటే హైయెస్ట్కి దగ్గర ఉంది. ఇది మూవింగ్ యావరేజెస్ పైన ఉంది అండ్ కంటిన్యూగా పెరుగుతుంది పెరుగుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ థర్టీన్ సెవెంటీ వన్లో కంటిన్యూగా పెరుగుతుంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇటువంటి షేర్ను తగ్గిన మనం ఇది కాకుండా ఈరోజు ఒకరు పెరుగు పెరగకుండా తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. సో మొన్న ఫ్రైడే నాడు ట్వంటీ రూపీస్ పెరిగింది, ఫిఫ్టీన్ థర్టీ సిక్స్ పోయింది, హైయెస్ట్ పోయి కిందకు పోయింది, అది గుర్తించండి. NOCIL NOCIL two seventy five ఉంది ఇప్పుడు ప్రస్తుతం. దీని హైయెస్ట్ టూ నైంటీ సెవెన్, ఇక్కడ almost three hundred three hundred పోయింది. సో ఇక్కడ మీరు చూస్తే ఈ ట్రెండింగ్లో ఉందని మనం అనుకోవచ్చు. మూవింగ్ పై ఉంది, బట్ ఒక ఫోర్ డేస్ నుంచి తగ్గింది తగ్గింది బట్ ఇప్పుడు ఈ వార్తలో కూడా ఇక్కడ నుంచి రీ మళ్ళీ రీ రీటెస్ట్ కావడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఒకవేళ త్రీ టూ ఫిఫ్టీ త్రీకి డౌన్ అయితే డౌన్ అయితే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఎందుకంటే ఇక్కడ నుంచే సపోర్ట్ తీసుకొని పెరిగి మళ్ళీ తగ్గింది, ఈ వార్తలో పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఇన్ఫీబీ మీరు యావరేజ్ కంపెనీ అని చెప్పాను, గుర్తుందండి. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ పై ఉంది, ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. సో ఇక్కడ ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడి ఏర్పడి ఒకవేళ ఇక్కడ నుంచి మూవ్మెంట్ వచ్చినట్టు ఇక్కడ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఫార్టీ రూపీస్ పోయింది, బట్ ఇది యావరేజ్ కంపెనీ అని గుర్తించండి. And City Union Bank City Union Bank stuck మన ప్యాటర్న్ చూస్తుంటే కొద్దిగా డౌన్లో కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మూవింగ్ యావరేజ్కు ఒక మన ట్వంటీ మూవింగ్ ఉంది, మీటర్ మూవింగ్ లేదు. ఒకవేళ ఇది వన్ ఫార్టీ వన్ దాటితే పెరిగే అవకాశం ఉంటుంది. ఇది one sixty seven one eight highest highest పోయింది. బట్ ఇక్కడ ఇక్కడ చూస్తే మనకి ఆల్మోస్ట్ ఇక్కడ ప్యాటర్న్ చూస్తుంటే ఇది తగ్గిన తర్వాత పెరిగింది, మళ్ళీ తగ్గింది, మళ్ళీ పెరగడం అనేది రెండో నుంచి స్టార్ట్ చేస్తుంది. సో ఇది వన్ ఫార్టీ వన్ దాటితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ను కూడా వన్ థర్టీ వరకు కూడా స్టాప్ లాస్ పెట్టు పెట్టుకొని కిందికి పోతే దీన్ని వదిలేయడం మంచిది, అది గుర్తు అది గుర్తించండి. అండ్ మహీంద్రా హాలిడేస్ మహీంద్రా హాలిడేస్ మీకు మూవింగ్ ఆల్మోస్ట్ మూవింగ్ పై ఉంది. ఇక్కడ కంటిన్యూగా తగ్గి తర్వాత పెరిగి ఇక్కడ ఆల్మోస్ట్ అక్యుములేషన్ అవుతుంది. సో దీన్ని కూడా stop loss three eight nine three eight nine కింద పోతే దీన్ని వదిలేయడం మంచిది. లేకుంటే ఫండమెంటల్ కంపెనీ కాబట్టి వెయిట్ చేయాలి. ఇది కంటిన్యూగా ఫోర్ డేస్ తగ్గింది కాబట్టి ఈ వార్త మూలంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఓరియంట్ పేపర్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఆ రోజు మన మన ఫ్రైడే నాడు ఇది ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ రూపీస్ పెరిగింది. పెరిగి ఇది ఆల్మోస్ట్ ఇక్కడ మీకు చెప్పాను ఫ్లాగ్ ప్యాటర్న్ ఇక్కడ నుంచి పైకి వచ్చు అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆ రోజు three fifty three four rupees దాకా పెరిగింది. బట్ చిన్న స్టాకు తక్కువ రేట్లో ఉంది కాబట్టి ఒకవేళ కిందికి ఇక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ టూ వరకు కూడా మనము దీన్ని స్టాప్ లాస్ కింద పెట్టుకొని పెట్టుకొని దీనిలో మనం స్టే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకు హైయెస్ట్ ఆల్మోస్ట్ అరవై అరవై పోయింది కాదు, అరవైకి రీటెస్ట్ రీటెస్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్కిప్పర్ కూడా చెప్తారు అప్పుడప్పుడు తగ్గుతుంది పెరుగుతుంది వాతావరణం బట్టి. ఇది కూడా యావరేజ్ కంపెనీ, బట్ మూవింగ్ మూవింగ్ పైన ఉంది. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ త్రీ ఉంది, హైయెస్ట్ త్రీ సిక్స్టీ టూ ఉంది. సో ఇక్కడ కంటిన్యూగా త్రీ డేస్ తగ్గిన తర్వాత టూ డేస్ నుంచి పెరుగుతుంది. సో ఈ వాతావరణంలో ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ త్రీ సిక్స్టీ టూ హైయెస్ట్ పోయింది కాబట్టి హైయెస్ట్కి దగ్గర ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ అశోక్ అశోక్ లేలాండ్ గురించి ఇది ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇది హెచ్చు తగ్గులుగా లోన్ అవుతుంది. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి కన్సల్టేషన్ అవుతుంది. వన్ సెవెంటీ ఫోర్ ఇది వైఎస్ హైయెస్ట్ వన్ నైంటీ ఉంది. దీన్ని చాలామంది టూ ఫిఫ్టీ వరకు పోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇవి కొద్దిగా టైం తీసుకుంటే మీకు ఆ టాటా మోటార్ కూడా అలా కొద్దిగా స్తబ్దత స్తబ్దత ఉంది, పెరిగింది. సో టాటా మోటార్ లాగా కూడా ఇది పెరగడానికి అవకాశం ఉంది. ఇది ఇలాంటి షేర్ను ఆల్మోస్ట్ మనము ఫోర్టీ ఫోర్ కింద పెట్టుకోవాలి, ఇది గుర్తించండి. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా కూడా ఫండమెంటల్ కంపెనీ మీకు చెప్పాను. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ యావరేజ్ కూడా మంచిది. అండ్ ఇది టూ సిక్స్టీ ఫైవ్ హైయెస్ట్ పోయింది, హైయెస్ట్ దగ్గర ఉంది. ఒకవేళ హైయెస్ట్ పోయిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది గుర్తించండి. సో వార్త ముగించే ముందు హలో వార్త ముగించే please subscribe and like today mirror. Thank you.